హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుందాం అనేది వచ్చాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన ఏపీలో మన సీఎం గారు ప్రవేశపెట్టిన పథకం ప్రకారం 1 ఇయర్కి 3 క్లాసెస్ ఉచితంగా ఇస్తామన్నారు కదా. మనకు అలా రావాలంటే మనం ఖచ్చితంగా ఇలా అయితే చేపించుకోవాలి, లేదంటే రాదు. ఎలా చేపించుకోవాలనేది నేను ఆల్రెడీ చేపించేసాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేశారంటే వీడియో అర్థం కాదు. లాస్ట్ వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా ఉంటుంది, 100% నాదైతే గ్యారంటీ. మనం ఫస్ట్ ఏం చేయాలంటే, ప్రతి ఒక్కరు గ్యాస్ ఉంటుంది కదా, వాళ్ళు గ్యాస్ కంపెనీ దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, మన గ్యాస్ పుస్తకం తీసుకెళ్తే ఆధార్ కార్డు లింక్ చేసేస్తారు. అలా కొంతమందికి. ఇంకొంతమందికి ఏంటంటే మనకి గ్యాస్ ఉన్న వాళ్ళు డెడ్ అయి చనిపోయి ఉంటారు. అంటే ఇంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు చనిపోయిన వాళ్ళ మీద గ్యాస్ పుస్తకం ఉన్నా ఇస్తూ ఉంటున్నారు. ఇప్పుడు వచ్చింది ఫ్రీ గ్యాసెస్ రావాలంటే వాళ్ళ మీద ఉంటే రాదు. వాళ్ళ భర్త చనిపోతే వైఫ్ మీదకి నామినీ మార్చుకోవాలి, వైఫ్ చనిపోతే భర్త మీదకి నామినీ రాపించుకోవాలి. లేదా వాళ్ళిద్దరు మీద భర్త చనిపోయి భార్యగా లేకపోయి ఉంటే వాళ్ళ పిల్లల మీద నామినీ చేయించుకోవాలి. అలా నోటరీ మనం నోటరీ చేయించుకొని వెళ్తేనే మనకి గ్యాస్ పుస్తకం అనేది నామినీ చేసిస్తారు. ఆ ప్రాసెస్ ఎలా కూడా నేను చెప్తాను, ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. కొంతమంది అయితే గ్యాసు లింక్, ఆధార్ కార్డు లింక్ చేయించుకోవాలి గ్యాస్ పుస్తకం మీద. అలాంటి వాళ్ళు ఆధార్ కార్డు గ్యాస్ పుస్తకం తీసుకెళ్తే వాళ్ళు లింక్ చేసిస్తారు. దానికి మనీ అయితే ఏం అవసరం లేదు, ఈవినింగ్ అలా చేసిస్తారు. కొంతమంది డెడ్ అయిపోయిన వాళ్ళు ఏం చేయాలంటే నామినీ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి తీసుకెళ్ళాల్సిన నామినీ ఎక్కడ ఉంటుందంటే మీ సేవలో చేస్తారు, లేదంటే కోర్టు అలా అటువైపు చేస్తుంటారు. మీకు ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడికి వెళ్ళేసేయండి. వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్ళాలంటే చనిపోయిన వాళ్ళ డెత్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాలి, వీళ్ళు గ్యాస్ పుస్తకం తీసుకెళ్ళాలి, ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలి, ఈ మూడు తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్తే అక్కడ బోర్డు పెట్టుండిద్దండి, కూడా నోటరీ చేస్తాము అని నోటరీ చేసే వాళ్ళు బోర్డు అయితే ఉంటుంది. అక్కడ మనం చూడండి, తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడగండి, చెప్తారు. అది ఏం ప్రాబ్లం లేదు, ఎక్కడైనా చేస్తుంటారు. కాకపోతే అది తీసుకెళ్తేనే వాళ్ళు చనిపోయారు, వీళ్ళ పేరు మీద మార్చాలని గ్యాస్ పుస్తకం వాళ్ళు మార్చి మనకిస్తారు. కాకపోతే ఈ ప్రాసెస్ చేయాలి. అది తీసుకొని వెళ్తే అక్కడ నోటరీ చేసే వాళ్ళకి చెప్పాలి, మాకు ఇక్కడ గ్యాస్ పుస్తకం మీద ఉన్న అతను చనిపోయాడు, మా మీద మార్చాలి అని. అప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది, వాళ్ళు మార్చిస్తారు. మనం ఆ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళకి వెళ్ళి ఇస్తే వాళ్ళు అయితే నోటరీ చేసేస్తారు. అది ఎలా చేస్తారు అనేది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు.
ఇదిగోండి, ఇలా చేసిస్తారు. వాళ్ళు డెత్ సర్టిఫికెట్ తీసుకొని వెళ్తే పలానా వాళ్ళు చనిపోయారు, మిగతా అది నామినీ మీదకి మార్చాలి అని చెప్పి లాయర్ నోటరీ అయితే ఇలా మనకి ప్రింట్ చేసిస్తాడు. ప్రింట్ చేసి అయిపోయిన తర్వాత మన ఆధార్ కార్డు ఉండేది కదా, నామినీ ఆధార్ కార్డు, దాని మీద కూడా ఈ స్టాంప్ అయితే చేపించాలి. అది వాళ్ళైనా చేస్తారు, లేదంటే బట్ ఎక్కడ చేస్తారు అనేది కూడా వాళ్ళు చెప్తారు. దానికైతే 130 అయితే అయ్యిద్ది, 100 రూపీస్ లేదా 130 అయితే కంపల్సరీగా అయ్యిద్ది. అది వాళ్ళే చేసిస్తారు. ఆధార్ కార్డు మీద అడ్రస్ మీద ఈ స్టాంప్ అయితే చేసిస్తారు. అది తీసుకెళ్ళి మనకి నోటరీ చేసి అతనికి ఇస్తే ఆయన అయితే స్టాంప్ అయితే చేసిస్తాడు. ఈ స్టాంప్ ఎలా ఉండిద్దో కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ స్టాంప్ అనేది ఇలా ఉండిద్ది. ఈ స్టాంప్ అనేది ఇలా ఉండిద్ది. దానికి 130 అవుద్ది, ఎక్కువే అవ్వదు. ఒక్కో దగ్గర ఒక్క దిక్కులాగా ఉండిద్ది. ఈ స్టాంప్ అయితే అయ్యిద్ది. మనకి సిస్టమ్ దగ్గర నోటరీ చేసే వాళ్ళు అయితే 250 అయితే తీసుకుంటారు. మాకైతే 250 తీసుకున్నారు. మీకు ఎంతైనా తీసుకో, 200 లేదా 250 అయితే తీసుకోవచ్చు. ఇలా చేసిస్తారు వాళ్ళు, దానికి 250 అవుతుంది. మొత్తానికైతే 400, 450లోకే అయిపోద్ది. 500 లోపే అయిపోద్ది, ఎక్కువైతే అవ్వదు. ఈ స్టాంప్ అయిపోయిన తర్వాత ఈ స్టాంప్ కూడా తీసుకెళ్ళాలి. లాయర్ నోటరీ చేసి అతనికి ఇస్తే ఆ స్టాంప్ వేసిస్తాడు. నామినీ చేత సైన్ చేయాలి. నామినీ ఏలుముద్ర అయినా లేదంటే సంతకం అయినా నామినీ చేత సంతకం పెట్టించుకొని వాళ్ళు ఇలా స్టాంప్ వేసి అయితే ఇస్తారు మనకి. అప్పుడు మనం ఇది తీసుకెళ్ళి బ్యాంక్, సారీ బ్యాంకులో కాదు, గ్యాస్ కంపెనీలో ఇస్తే వాళ్ళు కంపెనీ ఎక్కడ ఉండదో మన బుక్ మీద అక్కడికి వెళ్ళి గ్యాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఈ మన స్టాంప్ చేపించిన ఇది తీసుకొని వెళ్తే అకౌంట్ బుక్ కార్డు తీసుకొని వెళ్ళాలి. కొంతమంది అకౌంట్ కార్డు అడుగుతున్నారు. తీసుకొని వెళ్తే వాళ్ళు నామినీ మీదకి మార్చి సాయంత్రానికల్లా కొత్త పుస్తకం అయితే ఇస్తారు. చనిపోయిన వాళ్ళు ఈ ప్రాసెస్ చేస్తేనే మనకైతే నామినీ మీదకి బుక్ అయితే మారిద్ది, లేదంటే మారదు. నోటరీకి మనీ అవుతాయి కానీ గ్యాస్ కంపెనీలో అయితే మనీ అవసరం లేదు, రూపాయి కూడా అవసరం లేదు. డబ్బులు తీసుకోరు అసలు అక్కడ, అసలు అవసరం లేదు. లేదు మామూలుగా మా మనుషులు ఉంటే మాత్రం వాళ్ళకి ఫ్రీగా సాయంత్రానికి అయితే చేసేస్తారు. మనం ఇలా మార్చుకుంటేనే మనకు ఉచిత గ్యాసులు అనేది మనం పొందగలుగుతాము. సంవత్సరానికి 3, 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాలకి 15 సిలిండర్లు వస్తాయి. మనకి ఖర్చు పోల్చుకుంటే మనకి చాలా ఆదాయం వస్తుంది. 13,000 దాకా అయితే మనం పోగు చేయొచ్చు, ఇబ్బంది ఉండదు. ప్రతి ఒక్కరు చేయించుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మోటివేషన్ చేయండి. ఓకే, మరి ఉంటా, బాయ్.